హాయ్ అండి, welcome back to Siri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. కాస్త పని ఎక్కువైంది. ఎందుకంటారా? చెప్తారా అండి. ఏం చేస్తున్నావు అక్క, ఇంత పెద్ద గిన్నెలో ఎందుకు నీళ్ళు పెట్టినావు అనుకుంటున్నారా? ఏ వంట చేస్తున్నావు అని డౌట్ వచ్చిందా? ఏ వంట చేస్తలేనండి, నీళ్ళు వేడి చేస్తున్నా. ఇంత పెద్ద గిన్నెలో నీళ్ళు వేడి చేస్తున్నావా, ఎందుకు? పోసుకోవడానికే? పోసుకోవడానికి కాదండి, తాగడానికి. మా ఆయనకు డైలీ పొద్దున్నే వేడి నీళ్ళు కావాలి తాగడానికి. అంటే నేను కూడా తాగుతాను అనుకోండి. మీలో ఎంతమంది మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు తాగుతారు? లైక్ చేసి కామెంట్ చేయండి. ముందు నీళ్ళ ప్రాసెస్ చూద్దాము. అదేంటంటే నేను ఈ గిన్నె ఓన్లీ నీళ్ళు కాబెట్టడానికే తీసుకున్నాను. అదెందుకంటే చూడండి, మేము డైలీ నీళ్ళు వేడి చేసి ఇలా ఒక క్యాన్లో పోసుకుంటామండి, వడపోసి తాగడానికి. మేమైతే జనరల్ వాటరే వాడతామండి. మా ఆయన ఫిల్టర్ వాటర్ తీసుకురాడు. కాబట్టి డైలీ ఇలా ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు వేడి చేసి ఇలా క్యాన్లో పోసి పెట్టుకుంటాను, ఇట్లా వడపోసి. చూస్తున్నారు కదా, ఇలా క్యాన్లో పోసిన వాటర్ని మళ్ళీ బాటిల్స్కి పడతామండి. సమ్మర్ కదా, ఇంతకుముందు అయితే గిన్నెలోనే అలా పెట్టుకొని తాగేవాళ్ళము. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాటిల్స్కి పట్టి ఫుల్ చేసి అన్ని బాటిల్స్ని ఫ్రిడ్జ్లో పెడతానండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రిడ్జ్లో పెడతామండి బాటిల్స్. ఇంతకుముందు అయితే ఇలాగే డైరెక్ట్గా తాగేవాళ్ళం. ఇంట్లో ఖాళీగా ఉన్నాను కదా, ఏం పని లేదనుకుంటున్నారు మా ఆయన. రీసెంట్గా మదురైకి వెళ్ళాడండి మా ఆయన. వెళ్తే వెళ్ళారులేండి అనుకుంటే చూడండి, వచ్చేటప్పుడు ఈ రాగి బిందె తీసుకొచ్చినాడు. ఇది బిందె అనాలో చెంబు అనాలో నాకైతే తెలియడం లేదు. చెంబుకి ఎక్కువ, బిందెకి తక్కువ ఉంది. చూస్తున్నారు కదా, ఇది రాగి చెంబు అంట. దీంట్లో నీళ్లు తాగితే మంచిదని తీసుకొచ్చినాడు. ఆల్రెడీ ఉన్న పనే చేయలేకపోతుంటే మళ్ళీ ఎక్స్ట్రాగా ఈ పని చూడండి. డైలీ వాటర్ పట్టి గిన్నెలో పెట్టి వేడి చేసి క్యాన్లో పోయాలి. క్యాన్లో పోసిన వాటర్ని బాటిల్స్కి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ని మళ్ళీ బిందెలో పోసి దీంట్లో నుంచి వాటర్ తాగాలంట డైలీ. చూస్తున్నారు కదా, ఏం పని లేదనుకుంటున్నారు కదా. నాకైతే ఏం చేస్తామండి, తప్పదు కదా, మా ఆయన చెప్పినట్టు చేయాల్సిందే. ఏం చేస్తున్నావు కోడలా అంటే ఉలకపోసి ఎత్తుకుంటున్నా అత్త అని. డైలీ నా పని ఇదండి. ఈ బిందె కాస్ట్ ఎంతో, దీని మీద అయితే 1880 రూపాయలు ఉందండి. కాకపోతే ఇది 1200కే వచ్చిందంట. ఈ గ్లాసులు అయితే 260 ఉన్నాయి, కాకపోతే 200కే ఇచ్చారంట. దీని కాస్ట్ ఎక్కువనో తక్కువనో నాకైతే తెలియదండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు తేవడం అవసరమా? చెప్తే వినరు కదా మనోళ్ళు. చూస్తున్నారు కదా, డైలీ నా ప్రాసెస్ ఇదేనండి. నీళ్ళకే ఇంత పని చేయాల్సింది వస్తుంది. ఇంట్లో ఖాళీగా ఉన్నా అనుకుంటున్నారో మా ఆయన ఏమో, నాకైతే ఏం అర్థమవుతలేదు. నేను చేసే డైలీ పని ఇదేనండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడే కాగబెట్టి పోసాను. అంతలోపే ఇవి చాలా తక్కువగా అయిపోయినాయి. ఆ వాటర్ అన్ని మళ్ళీ ఓ 2 బాటిల్స్ ఇందులో పోసాను. దీంట్లో నుంచి ఇప్పుడు తాగుతున్నాము డైరెక్ట్గా మేమైతే. మళ్ళీ ఈ బాటిల్స్ ఖాళీ అయిపోయినాక మళ్ళీ పెట్టి మళ్ళీ ఫుల్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ దీంట్లో పోయాలండి. ఇదే పనే సరిపోతుంది నాకైతే. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అంటే డైలీ ఈ వేడి వాటర్ తాగడము ఎంతమంది చేస్తారో లైక్ చేసి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మళ్ళీ బాటిల్స్ ఫుల్ చేశాను. ఫుల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదేనండి నేను చేసేది. నేను చేసే పని మంచిదా? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతేనండి. బాటిల్స్ బాగున్నాయి కదా. మేమైతే ఈ బాటిల్స్ ఆర్డర్ పెట్టుకున్నామండి. సమ్మర్లో ఎక్కువ వాటర్ తాగుతాం కదా, కాబట్టి బాటిల్స్ కూడా ఎక్కువ ఉండాలని పెట్టుకున్నాము. 5 బాటిల్స్ పెట్టింటిమి. ఒక బాటిల్ అయితే పగిలిపోయిందండి అప్పుడే. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.